హాయ్ హలో అండి. ఈరోజు నాకు I digital ప్రెనర్ కంపెనీ నుంచి అమౌంట్ అయితే క్రెడిట్ అయింది. సో మీకు అది లైవ్లో చూపిస్తాను చూడండి. డేట్ అండ్ టైం అయితే చెక్ చేసుకోండి, టైం కూడా చెక్ చేసుకోండి. ఫ్రైడే 4 అనమాట. సో ఈరోజు నాకు పేమెంట్ వచ్చింది, నోటిఫికేషన్ కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ చూసారు కదా, 14,210 రూపీస్ అనేది క్రెడిట్ అయింది యూనియన్ బ్యాంక్లో అనమాట. సో ఇది మీరు ఇక్కడ నోటిఫికేషన్ కూడా చూసుకోవచ్చు. అట్లానే నాకు కంపెనీ నుంచి వచ్చిన మెయిల్ కూడా మీరు చూసుకోవచ్చు. ట్యాక్స్తో నాకు అమౌంట్ అనేది కట్ అయింది. 14,500 అయితే నేను ఎర్నింగ్ చేశాను కదా మంత్స్ నేను 7 డేస్లో. ఆ 7 డేస్ అమౌంట్లో గవర్నమెంట్ది కాబట్టి నాకు ట్యాక్స్తోని 14,210 రూపీస్ అయితే క్రెడిట్ అయిందనమాట. మీరు ఇక్కడ క్లియర్గా చూసుకుంటే నాకు కంపెనీ నుంచి వాట్సాప్ మెసేజ్ కూడా పంపించారు. ఇక్కడ ఆఫ్టర్ టీడీఎస్ అంటే అమౌంట్ అనేది గవర్నమెంట్ నుంచి పడుతుంది కాబట్టి మనకు 14,210 రూపీస్ అయితే పడిందనమాట.